దేవాది దేవుని యొక్క మహా కృపను బట్టి, కనికరమును బట్టి ఈ రీతిగా దేవుని పాద సన్నిధిలో దేవుని మాటలు మనము ధ్యానం చేయుటకు దేవుడిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనం ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో దేవుని వాక్యం వినుటకు దేవుని పాదముల చెంత కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట నిండు వందనములు తెలియచేయిచూ ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమిస్తూ, వాక్యపు అడుగుజాడలలో నడుస్తూ, దేవుని వాక్యమే అత్యంత విలువైనది అని భావిస్తూ, వాక్యాన్వేషణలో ఎప్పుడూ పరితపించే మనస్సు కలిగిన ప్రతి ఒక్కరిని, వాక్యానుసారముగా బ్రతికే ప్రతి ఒక్కరిని నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, ఎన్నో సందేశాలు పరిశుద్ధాత్ముడైన దేవుడు తన దాసును నిలబెట్టుకుని మాట్లాడుతూ ఉన్నాడు. ఒక పాటను 10 సార్లు వింటాం, కొన్నిసార్లు నచ్చితే 20 సార్లు వింటాం, కొన్నిసార్లు ఎప్పుడు వింటూనే ఉంటాం. కానీ దేవుని మాటలు ఎప్పటికప్పుడు కొత్తదనమే. చూడండి, ఎప్పటికప్పుడు కొత్తదనమే. నిన్న చెప్పిన వాక్యమే నేడు చెబితే మీకు సంతృప్తికరంగా ఉండదు. ఎప్పటికప్పుడు కొత్త వంటకాన్ని రుచి చూయించేటట్లుగా, మాధుర్యతను అందించే ఆహారాన్ని అందించేటట్టుగా ఎప్పటికప్పుడు కొత్త విషయాలు పరిశుద్ధాత్ముడైన దేవుడు తన దాసును నిలబెట్టుకుని మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ఈ మాటలన్నీ విని ఇక్కడ మాత్రమే వదిలిపెట్టి వెళ్తే అంతకన్నా దౌర్భాగ్యకరమైన జీవితము మరొకటి ఉండదు. విన్న వాక్యాన్ని హృదయములో పదిలపరుచుకోవాలి. నేను అందుకే ఎప్పుడు ఒక మాట చెబుతూ ఉంటాను, ఒక్కొక్క రోజు, వారములో ఒక్కొక్క రోజు ఒక్కొక్క సందేశము ద్వారా ఒక్కొక్క బలహీనత విడిచిపెడుతూ వచ్చినా కొన్ని దినాలు గడిచేసరికి, కొన్ని వారాలు గడిచేసరికి క్రీస్తు స్వారూప్యములోనికి మనం మార్చబడతాం.
యేసు ప్రభుల వారి స్వారూప్యము మనలో ఏర్పడుతుంది. కానీ వినడం, బయటకు వెళ్ళిపోయి లోకంలో బ్రతకడం, వినడం, వెళ్ళడం, ఇది దేవుని ఉగ్రతను కొని తెచ్చుకుంటుంది ప్రియులారా. దేవుని ఉగ్రతకు పాత్రులవుతారు. ఒక్కసారి దేవుడు కన్నెర్ర చేస్తే ఎలాగుంటుందో ఇప్పటికే ప్రపంచ దేశాలు చాలా రుచి చూస్తూ ఉన్నాయి. మీకు తెలుసు, గడిచిన దినాల్లో అమెరికా దేశంలో ఒక రాష్ట్రం, కాలిఫోర్నియా అనబడే రాష్ట్రం, లాస్ ఏంజల్స్ అనబడేటటువంటి ఒక నగరం, 38,000 ఎకరాలు బూడిదైపోయాయండి. యాష్, ఎక్కడ చూసినా బూడిద. అందులో ఒక్కసారి ఆ సినిమా హీరోయిన్ను ఒక్కసారి చూస్తే చాలు, ఆ హీరోతో ఒక్క ఫోటో దిగితే చాలు అని పరితపించే ప్రేక్షకులు అందరూ వాళ్ళు బాగానే ఉన్నారు. ఈ హీరోలు అంత మంచి స్థానంలో ఉన్నారు కదండి, వాళ్ళు కట్టుబట్టలతో రోడ్డు మీదకి వచ్చి పరిగెత్తు ఉన్నారు. వేల వేల కోట్లు, 100 రూపాయలు లక్షలు కాదు, వేల కోట్లు బూడిదైపోయాయి. కారణం ఏంటో తెలుసా? మా డబ్బు మాకుంటే చాలు, మా హోదా మాకుంటే చాలు, దేవుడు మాకేం అవసరం అని అనుకున్న జనాంగం. మొన్నటి దినాన ఎక్కువ రోజులు పట్టల, జనవరి 5, 6 తారీఖులలో, జనవరి 5, 6 తారీఖులలో ఒక సభను ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళంతా, సినిమా వాళ్ళందరూ కలిసి. మన రంగం దూసుకుపోతుంది కదా, హాలీవుడ్ అనబడేటటువంటిది ప్రపంచంలోనే పేరెన్నికగలిగినది. ఈరోజు ప్రపంచంలో అత్యంత విలువైనటువంటి స్టూడియోస్, గ్రాఫిక్స్ చేయగలిగినటువంటి డిస్నీ, రకరకాలైనటువంటి స్టూడియోలు అన్నీ కూడా కాలిఫోర్నియా రాష్ట్రం దేశంలోనే ఉన్నాయి. అమెరికా దేశంలో ఒక రాష్ట్రం, అక్కడే ఉన్నాయి. వాళ్ళందరూ సమావేశమై ఒక మీటింగ్ పెట్టుకొని మాట్లాడుకున్న మాట ఏంటంటే, దేవుడు ఎందుకు మనకు, డబ్బులుంటే చాలు, మన డబ్బులుంటే లోకం దాసోహమైపోతుంది అని అనుకొని వాళ్ళు మాట్లాడుకుంటూ, మన అమ్మలు మనకు జన్మనిచ్చారు చూడు, వాళ్ళకు ఒక 8 మార్కులు ఇద్దాం, వారి కడుపున మనం పుట్టి హీరోయిన్లము హీరోలమయ్యాం చూడు, మనం ఒక 5-6 మార్కులు తీసుకుందాం. ఇప్పుడు దేవుడు పుట్టించిన వాడు ఉన్నాడు చూడు, దేవుడు ఎవడండి డబ్బుల ముందు 0 మార్కులు ఇద్దాం అని అన్నారు వాళ్ళు. మాట్లాడారు మీటింగ్లో. మొత్తం మీకు తెలుసు, viral అయిపోయింది. 5, 6 తేదీలు ఈ 2 రోజులు వాళ్ళ సభలు జరిగాయి. 8వ తారీఖున ఆ ప్రపంచంలో ఉన్నటువంటి ఆ కాలిఫోర్నియా నగరం మీద ఇప్పటికీ కూడా కనుక్కోలేకున్నారు.
రెండు చెట్ల రాపిడి వల్ల మంట పుట్టిందా, లేదా పైనుంచి ఏమైనా పిడుగు పడిందా, ఏంటి అన్నది వాళ్ళకి తెలియదు. కానీ మొత్తం ఇల్లు వాకిళ్ళు అన్ని కార్లు, ఒక్కొక్కరికి 10 కార్లు 15 కార్లు ఉన్నవాళ్ళు కార్లన్నీ కాలి బూడిదైపోయి రోడ్డు మీదకి పరిగెత్తుకుంటా బతికితే చాలని వచ్చారు. దేవుని మాటలు నిర్లక్ష్యము చేస్తే బతకాలన్న ఆశ ఉంటుంది, కానీ బతుకు తెరవు ఉండదు ప్రియులారా, గుర్తుపెట్టుకోండి. అందుకే దేవుని మాటలు ఇక్కడ విని ఇక్కడ విడిచిపెట్టేంత చులకనేవి కాదు. వారి మీదికి ఉగ్రత 2 రోజుల్లోనే వచ్చింది. ఈ రోజుకు నీ మీద ఉగ్రత రాలేదంటే ఇంకా దేవుడు నిన్ను కనికరిస్తూ ఉన్నాడు. నువ్వు మారతావు, ప్రవర్తనను సరిదిద్దుకుంటావు, బ్రతుకును సరి చేసుకుంటావు, దేవుని వాక్య ప్రకారంగా బ్రతుకుతావు, పాపపు జీవితాన్ని విడుస్తావు అని. దేవునితో ఆటలాడమాకండి. మిగిలించుకున్నది దాచిపెట్టుకున్నది చాలు. ఇంకా ఏదో చక్కగా తినేసి పదుగురికి సహకారిగా ఉండి రేపటి దినాన మనం చచ్చినప్పుడు మన దగ్గరకు వచ్చే ఒక నలుగురు వ్యక్తులు మనస్ఫూర్తిగా కన్నీరు కార్చి నీతిగా బ్రతికారండి, జాతికి పేరు తెచ్చారండి అని చెప్పే రీతిగా 4 రోజులు బ్రతికినా చాలు ప్రియులారా. 40 ఏళ్ళు బ్రతకాల్సిన అవసరంలా, 100 ఏళ్ళు బ్రతకాల్సిన అవసరంలా, కొంతకాలం బ్రతికినా చాలు. దేవుడు ఈరోజు ఒక సందేశము ద్వారా ఒక శ్రేష్టమైన మాటను మాట్లాడుతున్నాడు. అంశభాగంలోనికి వెళ్దామా? దేవుని ఆశీర్వాదము కావాలంటే, మరలా ఈ మాట చెప్తున్నాను, దేవుని ఆశీర్వాదము కావాలంటే ఎటువంటి బుద్ధి కలిగి ఉండాలి? ఎటువంటి బుద్ధి, ఎటువంటి బుద్ధి, బుద్ధి. ఈరోజు నేను మాట్లాడే ప్రతి మాటలో కూడా బుద్ధి అనే పదము మీద మాట్లాడుతున్నాను. ఈరోజు లోకంలో అక్కడక్కడ మనం చూస్తూ ఉంటాం ఆశీర్వాద సభలు, ఆశీర్వాద కూడికలు, లేకపోతే దేవుని సేవకుడు దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక అనగానే అబ్బో ఎంత ఆనందమో. అయితే నేను ఒక మాట చెప్తున్నాను ప్రియులారా, ఆశీర్వాద సభలకు వెళ్తే ఆశీర్వాదం రాదు, ఆశీర్వాద కూడికలకు వెళ్తే ఆశీర్వాదం రాదు, లేదా దేవుని సేవకుడు ఆశీర్వాదము అంటేనే ఆశీర్వాదం కూడా రాదు. ఆశీర్వదించబడాలి అంటే నీ బుద్ధి బాగుండాలి. నేనన్నట్లు ఆ మాట బైబిల్ అంటుంది. చూద్దామా? రెండు వాక్య భాగంలోనికి వెళ్దాం. సమూయేలు మొదటి గ్రంథము 25వ అధ్యాయము 33వ వచనములో, నేను పగ తీర్చుకొనకుండా ఈ దినమున ప్రాణం తీయకుండా అంత చివరి లైన్ ఒకటి చూద్దాం.
నీవు చూపిన బుద్ధి విషయమై
ఆ మాట చూడండి ప్రియులారా. నీవు చూపిన బుద్ధి విషయమై
నీకు ఆశీర్వాదము కలుగునుగాక.
నీకు ఆశీర్వాదము కలుగునుగాక. చాలు. దావీదు అబీగయీలుతో చెప్పినటువంటి మాట. అబీగయీలు దావీదును ఎదుర్కొంది. దావీదుకి ఇవ్వాల్సిన బహుమానాలు అన్నీ ఇచ్చింది, ఆహారమును ఇచ్చింది. నా భర్త తప్పిదాన్ని క్షమించు, అది నా తప్పిదముగా ఎంచు అని ప్రాధేయపడింది. దావీదు ఆమెను మనస్ఫూర్తిగా క్షమిస్తూ చెప్పిన మాటే ఈ మాట. మరొకసారి చదివాను నేను. నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఎంత బాగుందండి ఈ మాట. అంటే ఇప్పుడు బాగా గమనిద్దాం. అబీగయీలుతో దావీదు అన్నాడు. అబీగయీలుగా సంఘమైన మనలందరినీ పెట్టుకుందాం. దావీదు మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాడు. ఇప్పుడు మనకు ఆశీర్వాదము కావాలి అని అంటే మనం ఏం చూపాలంట? బుద్ధిని చూపాల. అక్కడ అదే అన్నాడు, నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగునుగాక. బుద్ధి అనేది ఒక స్వభావం. ఎవరైనా ఆశీర్వదించబడాలి అంటే వాళ్ళ ప్రార్థన మీద, వాళ్ళ ప్రసంగం మీద, వాళ్ళ పాటల మీద ఉండదు, లేదా వాళ్ళు ఇచ్చిన కానుక మీద ఉండదు. ఒకవేళ ఇచ్చే కానుక మీదనే ఆశీర్వాదం ఉంది అంటే సంవత్సరం అంతా పాపం చేసి ఒకరోజు తెచ్చి కానుక ఇవ్వచ్చు, లేదా ఇంకొక రీతిగా అంటే ఆ ప్రకారంగా చేయొచ్చు. కానీ ఆశీర్వాదము కావాలి అని అంటే బుద్ధి చక్కగా ఉండాలి. బుద్ధి కలిగి ఉంటే, మంచి బుద్ధి కలిగి ఉంటే దేవుడు ఆశీర్వదిస్తాడు. అయితే ఈరోజు నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఏ బుద్ధి ఉండాలి, ఏ బుద్ధి ఉంటే ఆశీర్వాదం కలుగుతుంది, ఏ బుద్ధి ఒక వ్యక్తిని ప్రయోజకునిగా నిలబెడుతుంది, ఈ విషయాలను దేవుని ఆత్మ నడిపింపును బట్టి మనం చూద్దాం. ఎలాంటి బుద్ధి కలిగి ఉండాలో, ఎలాంటి బుద్ధి కలిగి ఉంటే మనము ఆశీర్వదించబడతామో మొదటి విషయానికి వెళ్దాం. యెషయా గ్రంథము 57వ అధ్యాయము 618వ పేజీలో 19వ వచనాన్ని చదువుదాం ప్రియులారా.
వారిలో
19వ వచనాన్ని మనం చూస్తున్నాం. ఏ బుద్ధి ఉండాలో వారిలో
కృతజ్ఞతా బుద్ధి పుట్టించుచు,
కృతజ్ఞతా బుద్ధి పుట్టించుచు దూరస్తులకును సమీపస్తులకును సమాధానము సమాధానమని చెప్పి నేను వారిని స్వస్థపరచెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
దూరస్తులకును సమీపస్తులకును సమాధానము సమాధానమని చెప్పి నేను వారిని స్వస్థపరిచేదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
చాలు.
మొట్టమొదటిది ప్రియులారా, మరలా చెప్తున్నాను, దేవుని ఆశీర్వాదము కావాలంటే ఎటువంటి బుద్ధి కలిగి ఉండాలి అన్నది మన సబ్జెక్టు. అందులో మొట్టమొదటిది, దేవుని ఆశీర్వాదము కావాలి అంటే కృతజ్ఞతా బుద్ధి ఉండాలి. ఏ బుద్ధి ఉండాలి? కృతజ్ఞతా బుద్ధి. మనకు ఒక ఊత పదం మాదిరి వచ్చిన విషయం ఏంటో తెలుసా? ఎవరైనా ఏమన్నా చేశారనుకోండి, thanks, భలే ఈజీగా చెప్పేస్తాం. Thanks, ధన్యవాదములు, నీవు నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు, చాలా బాగా చెప్తాం. అయితే ప్రభునందు ప్రియులారా, వారిచ్చేది ఎప్పుడో ఒకసారి. ఒక పిల్లవాడి పుట్టినరోజు అంటే ఒక 5 రూపాయల 5 స్టార్ చాక్లెట్ ఇచ్చాడు అంటే సంవత్సరానికి ఒక్కసారే ఇస్తాడు. ఒక వ్యక్తి ఏదైనా కానుక ఇవ్వాల్సి వస్తే ఏదైనా పుట్టినరోజో ప్రత్యేకమైన కూడికో పెట్టుకున్నప్పుడు ఇస్తుంది. లేదా ఒక వ్యక్తి ఏదైనా సహాయం చేయాలి అంటే ఎప్పుడో ఒకసారి చేస్తాడు. కానీ అనునిత్యం అనునిత్యం 24 గంటలు బై 7 ప్రతిరోజు ప్రతి నిమిషం ఊపిరిని, ఆయుష్ను, ఆరోగ్యమును, క్షేమమును, బ్రతుకుటకు జీవమును ఇచ్చినవాడు ఆయన నజరేయుడైన యేసు. ఆయన ఎడల మనము ఏ బుద్ధి కలిగి ఉండాలి? కృతజ్ఞతాబుద్ధి. ప్రభునందు ప్రియులారా, ఈ లోకములో ప్రార్థనాపరుడు పడిపోతాడు, ప్రసంగికుడు పడిపోవచ్చు, పాటగాడు ఆటగాడు పడిపోవచ్చు, దరిద్రుడు ధనమున్నవాడు పడిపోవచ్చు. కానీ కృతజ్ఞత కలిగిన వాడు ఎప్పుడూ పడిపోడు ప్రియులారా. అతని హృదయములో తొలచివేస్తూ ఉంటుంది, ఎంత మేలు పొందుకున్నాను నేను ఈ వ్యక్తి వల్ల, ఈ వ్యక్తిని నేను ఎలాగ తూలనాడాలి, ఈ వ్యక్తిని ఎలాగ నేను మర్చిపోవాలి, ఈ వ్యక్తికి దూరంగా ఎలాగ బ్రతకాలి. కృతజ్ఞత. అందుకే బైబిల్ గ్రంథంలో బాగా డబ్బున్న ధనవంతులు ఉన్నారు. పాత నిబంధనలో ఒక ధనవంతుడు ఉన్నాడు, ఆయన పేరు దావీదు. ఆ దావీదు 103వ కీర్తన రాస్తూ, నా ప్రాణమా, నా ప్రాణమా, లేదా నా అంతరంగములో ఉన్న సమస్తమా, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు అన్నాడు. మర్చిపోవాకు ప్రాణమా. గొర్రెలు కాచుకునేవాడి ఒకప్పుడు, తిండి సరిగా లేదు, సరైన బట్ట లేదు, సరైన వనరులు వసతులు లేని నీ జీవితములో సంపన్నమైన స్థితిలో నిలబెట్టిన వాడు ఆయనే ప్రాణమా, ఆయనను మర్చిపోగాకు అన్నాడు. ఇంకొక ధనవంతుడు క్రొత్త నిబంధనలో ఉన్నాడు. ఆయన లూకా సువార్త 12వ అధ్యాయంలో కనిపిస్తాడు. ఆయన ఏదో పంట వేశాడు, ఎప్పుడూ రావాల్సిన దానికన్నా విస్తారమైన దిగుబడి వచ్చింది.
వాడు అంటున్నాడు తన ప్రాణముతో, 12వ అధ్యాయం 19 వచనానికి వెళ్ళినప్పుడు, నా ప్రాణమా, అనేక సంవత్సరములకు సరిపడా ఆస్తి నీకుంది, తినుము, త్రాగుము, సుఖించుము. ఇద్దరు ధనవంతులే, కానీ మాటల్లో వ్యత్యాసం చూడండి ప్రియులారా. దేవుడు కలిగినటువంటి, అంటే దేవుడిచ్చాడు ఇది అని కృతజ్ఞత కలిగినటువంటి దావీదు తను ఒక్కడే కాకుండా తన పిల్లల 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 పిల్లలు దీవించబడ్డారు. కానీ ఆ ధనవంతుడు, నూతన నిబంధనలో వచ్చిన ఆ ధనవంతుడితో దేవుడు అంటున్నాడు, వెర్రివాడా, రే తిక్కోడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతున్నాను, నువ్వు సంపాదించింది ఎవరిది? ఇక్కడున్న వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి మనం చచ్చామనుకుందాం. కొంతమందికి చావు అనే మాట అంటే అరికాల్లో నుంచి వణుకు ప్రారంభమవుతుంది. మా చావు అనే మాట వచ్చింది, మా ఆయన వాక్యం చెప్పేటప్పుడు చస్తే బాగుండను. ఒకటి చెప్తాను ప్రియులారా, నువ్వేం జీవితాంతం ఇక్కడే ఒక స్తంభం కట్టుకొని దానికి తాడు కట్టుకొని ఎలాడవు. ఏ రోజు ఒకరోజు పోవాల్సిందే. నేను అన్నా అనకపోయినా, నువ్వు అన్నా అనుకోకపోయినా పోవాల్సిందే. కానీ దేవుడు ఏమడుగుతున్నాడంటే, ఈ రాత్రి చావాల్సి వస్తే నువ్వు సంపాదించింది ఎవరిది? నువ్వు సంపాదించింది ఎవరిది అని అనొచ్చు. ఈ రాత్రి నేను చచ్చిపోవాల్సింది వస్తే, 7 గంటలకు నేను చచ్చిపోవాల్సింది వస్తే, 5 గంటలకే నా పిల్లలందరినీ పిలిచి, అరే 4 బాండ్లు వాళ్ళ పేరున ఉన్నాయి, 2 బాండ్లు వీళ్ళ పేరు మీద ఉన్నాయి, అది నువ్వు ఇప్పించుకో, ఇది నువ్వు ఇప్పించుకో అని చెప్పించేస్తా అని అంటావేమో నువ్వు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు ఈ రాత్రి చస్తావు అనే విషయము ఆయనకు తప్ప నీకు మాత్రం తెలియనే తెలీదు. అది గుర్తుపెట్టుకోండి ప్రియులారా, దేవుడికి ఒక్కడికే తెలుసు. ఒకసారి మీరు ఆలోచన చేయండి. మన రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి, ఉభయ రాష్ట్రాలను పరిపాలించినటువంటి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు చచ్చిపోతున్నానని తన భార్యకు చెప్పలా, తన పిల్లలకు చెప్పలా, లేదా రాష్ట్రానికి చెప్పలా. ఆయన ఒక ప్రయాణాన్ని సాగించుకుంటూ వెళ్ళిపోతున్నాడు. కానీ మరణం ఆయనను వెంటాడింది, కబలించి వేసింది. చాలామంది చెప్పుకున్న మాట ఏంటో తెలుసా? ఆయన ఏమేమి సంపాదించాడో, ఎక్కడ సమకూర్చాడో, ఏమి చేశాడో ఎవరికి చెప్పలేదే. దేవుని బిడలారా, దేవుడు మాట్లాడుతున్నాడు, నీకు ఆశీర్వాదము కావాలంటే ఏ బుద్ధి ఉండాలంట? కృతజ్ఞతా బుద్ధి. ఎవరి ఎడల కృతజ్ఞత? దేవుడండి. మనుషుల గురించి నేను మాట్లాడడంలా. దేవుని ఎడల కృతజ్ఞత కలిగిన వ్యక్తులమై ఉండాలి. సో బైబిల్లో కృతజ్ఞత కలిగిన వ్యక్తులు సమూయేలు 2వ గ్రంథము 19వ అధ్యాయము 24వ వచనము, 24వ వచనం, 270వ పేజీలో సమూయేలు రెండవ గ్రంథము 19వ అధ్యాయము 24వ వచనం.
మరియు మరియు సౌలు కుమారుడగు మెఫీబోషెతు రాజుని ఎదుర్కొనుటకు వచ్చెను.
మరియు సౌలు కుమారుడగు మెఫీబోషెతు రాజును ఎదుర్కొనుటకు వచ్చెను.
రాజు పారిపోయిన దినము మొదలుకొని
రాజు పారిపోయిన దినము మొదలుకొని అతడు సుఖముగా తిరిగి వచ్చిన నాటి వరకు, ఆ మాట బాగా వినాలి.
అతడు సుఖముగా తిరిగి వచ్చిన నాటి వరకు అతడు కాలు కడుగు కొనకయు,
అతడు కాళ్ళు కడుగు కొనకయు, గడ్డము కత్తిరించుకొనకయు, బట్టలు ఉదుకు కొనకయు.
గడ్డము కత్తరించుకొనకయు, బట్టలు ఉతుకుకొనకయు నుండెను.
చాలా ప్రియులారా, ఈరోజు పొద్దున అత్త చేస్తే సాయంత్రానికి బిర్యానీ వండుకొని తినే కోడళ్ళు ఉన్నారు. పోయింది ఎట్టా పోయింది లేబ్బా, రాత్రి తినలా, పొద్దున్న తినలా, మధ్యాహ్నం తినలా, హ్యాపీగా బిర్యానీ తెచ్చుకొని బుక్ చేసుకొని తిందాం అనేటటువంటి కోడలు లేకపోలేదు. పోయేవాడు ఎట్లా పోయాలే, మనం ఎందుకు తిండి ఆపాలా అని తినేటటువంటి భార్యలు కూడా ఉన్నారండి. భర్త పోతే కొంచెమన్నా తినమ్మా, కొంచెమన్నా తిను, ఏడస నీకైనా నీకు బలం ఉండొద్దు కాబట్టి కొంచెం తిను అంటే ఏడుస్తూ ఏడుస్తూనే కొంచెం తినేస్తారు. ఎవ్వరూ తిండి ఆపరు. కానీ కృతజ్ఞత కలిగిన మెఫీబోషెతు అద్భుతకరమైనటువంటి పాఠం నేర్పిస్తున్నాడండి మనకు. దేవుని ప్రియబిడ్డలారా, ఈరోజు చచ్చిన తర్వాత కృతజ్ఞత ఉండాల్సిన అవసరంలా, బ్రతికున్నప్పుడే. ఆ మధ్య ఒక ఆమె భూస్థాపన, ఒక ఆయన చనిపోతే వెళ్తే వాళ్ళ పిల్లల్ని పిలిచి చెప్తుంది, రేయ్ మీ నాయన తల కింద దిండు పెట్టరా మెత్తంగా. ఏం కుచ్చుకుంటుందంట, చచ్చిపోయాడు ఆల్రెడీ, తల కింద దిండు పెట్టరా, దిండు పెడితే లేస్తాడా మెత్తంగా ఉందని. ఇవన్నీ వ్యర్థమైనవి. మెఫీబోషెతు ఎవరో దావీదు ఎవరో మీకు చాలా పర్యాలు చెప్పాను, ఆయన ఒక్కసారి టూకీగా అలాగ చెప్పి ముందుకు వెళ్తాను. దావీదు యోనాతాను ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ బైబిల్ గ్రంథంలో, మంచి స్నేహితులు మనకు తెలుసు. స్నేహానికి ఒక చక్కటి ఆదర్శవంతం నిదర్శనంగా ఎవరైనా ఉన్నారు బైబిల్ గ్రంథంలో అంటే అటు దావీదు, యోనాతాను, అలాగే దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు, వీళ్ళే మనకు కనిపిస్తారు. స్నేహానికి ఒక చక్కటి నిర్వచనాలు. సరే, వీళ్ళిద్దరూ బ్రతికున్నప్పుడు దావీదు బ్రతికుంటే తన కొడుకు రాజు కాడని సౌలు ఎప్పుడు తరుముతూనే ఉన్నాడు. ఎప్పుడు తరుముతుంటే పారిపోతూ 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 జీవితం అంతా పారిపోతూ వచ్చాడు.
ఒకానొక దినాన సౌలు చనిపోయాడు, అది వేరే విషయం. చనిపోక ముందు యోనాతాను దావీదు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. చూడు, మీ నాన్నకు నేను ఏమి అపకారం చేసినా అనవసరంగా నన్ను చంపాలని చూస్తున్నాడంటే, యోనాతాను అంటాడు దావీదుతో, మా నాన్నకు అర్థమైపోయింది నువ్వు రాజు అవుతావని, మన ఇద్దరం ఒక ప్రమాణం చేద్దాం. ఏంటి ఆ ప్రమాణం అంటే, రానున్న దినాలలో నేను బ్రతికినా నువ్వు బ్రతికినా మనం ఎవరం బ్రతికినా మన తర్వాత సంతతి అంటే మన పిల్లలు ఉన్నారు చూడు, వాళ్ళ మీద మనం శత్రుత్వాన్ని పెంచుకునుకోకుండా వాళ్ళకు మనం మేలు చేయాలి అని ఒక వడంబడిక చేసుకుంటారు ఇద్దరండి. అయిపోయింది. యుద్ధానికి వెళ్ళారు. సౌలు చనిపోయాడు, యోనాతాను చనిపోయాడు, యోధులందరూ చనిపోయాడు. ఇంకా శత్రువులు తరుముతూ ఉంటే ఈ మెఫీబోషెతు అనబడే పిల్లవాడు, చిన్న పసిబిడ్డ, వాన్నైనా బతికిద్దామని ఆ ఇంట్లో ఆయాగా పనిచేసేటటువంటి ఆమె వాణ్ణి తన ఒడిలో పెట్టుకొని పరిగెత్తుకొని ఎత్తుకొని పోతూ ఉంటే కింద పడి ఈ మెఫీబోషెత్తుకు రెండు కాళ్ళు ఇరిగిపోయాయి. బహుశా ఇప్పుడున్న డాక్టర్లు అయితే రాడ్లు వేసి కట్టిందిరేమో కదండి, ఇరిగిపోయాయి. జీవితాంతం మెఫీబోషెతు కుంటివాడుగానే ఉండిపోయాడు. మొత్తం పైన సౌలు యోనాతాను చనిపోయిన తర్వాత దావీదు రాజు అయిన తర్వాత దావీదు మొట్టమొదట తీసుకున్న నిర్ణయం ఏంటంటే, నన్ను మహారాజుగా చేసిన దేవుని బట్టి కృతజ్ఞుడనై, కృతజ్ఞత కలిగిన వాడనై, సౌలు ఇంటిలో ఎవరికైనా నేను మేలు చేయడానికి బ్రతికున్నారేమో నాకు చెప్పండి అని అన్నాడు. అప్పుడు చెప్పారు, లొదేబారులో మెఫీబోషెతు అనబడే కుంటి కాళ్ళు కలిగినటువంటి సౌలు మనవడున్నాడు. పిలిపించారండి. పిలిపించగానే మెఫీబోషెతు భయపడుతూ వచ్చాడు. అయ్యా, మా నాన్న చచ్చిపోయాడు, తాత చచ్చిపోయాడు, అందరూ అయిపోయారు, నా మీద ఏమైనా పగ తీర్చుకుంటావా, ఏంటయ్యా నా మీద అని అంటే, మెఫీబోషెతు నువ్వు నాతో పాటి నా ప్రక్కన కూర్చొని ప్రతిరోజు భోంచి రాజు కుమారుడు మాదిరిగా నువ్వు హుందాగా బ్రతకాలి అన్నాడు. మెఫీబోషెతు అంటాడు, మీరు తర్వాత చదవండి, చిన్న కుక్క లాంటి నా మీద ఎందుకయ్యా దయ అంటాడు. దావీదు అంటాడు, యోనాతానును బట్టి, సౌలును బట్టి, దేవుడు నాకు చేసిన మేలును బట్టి కృతజ్ఞతతో నిన్ను చేరదీశాను. రాజు నేను ఏ ఆహారం తింటానో ఆహారం తినాలి. అప్పుడు దేవుడు మాట్లాడినటువంటి మాట ప్రియులారా, నేను ఏం తింటే నువ్వు అది తినాలి, నేను ఎలాగుంటే అలాగుండాలి అని మెఫీబోషెత్తుకు చెప్పాడు. మెఫీబోషెతు అలాగే ఉన్నాడు. దినాలు గడిచే కొద్దీ ఇక్కడ ఇంట్లో తండ్రి కొడుకులకే వైర్యం మొదలైంది. దావీదును చంపాలని తన కడుపున పుట్టినటువంటి అబ్షాలోమే ప్రయత్నం చేస్తే కొడుకుతో యుద్ధం చేసి చంపడం ఎందుకు అని చెప్పి కొడుకుకు దూరంగా పారిపోయాడు అని రాయబడింది అక్కడ 24 వచ్చిందో. పారిపోతే ఆయన వెంట కొంతమంది కూడా వెళ్ళిపోయారు. ఆ వార్త తెలుసుకున్న మెఫీబోషెత్ అండి చదువుదాం మరొకసారి 24 వచనం, 19వ అధ్యాయం 24 వచనం. మెఫీబోషెతు రాజును ఎదుర్కొనుటకు వచ్చెను. రాజు పారిపోయిన దినము మొదలుకొని అతడు సుఖముగా తిరిగి వచ్చిన నాటి వరకు
దినము మొదలు అతడు సుఖముగా తిరిగి వచ్చిన నాటి వరకు అతడు కాలు
అతడు కాళ్ళు కడుకొనకయు, గడ్డము కత్తిరించుకొనకయు, బట్టలు ఉదుకుకొనకయు
కాళ్ళు కడుగు కొనకయు, గడ్డము కత్తరించుకొనకయు, బట్టలు ఉతుకు కొనకయు. చాలు ప్రియులారా, ఎంత కృతజ్ఞుడండి.
నుండెను.
వాస్తవానికి ఈ మాటలు చూస్తున్నప్పుడు మనసు చాలా అతని కృతజ్ఞతా భావన బట్టి ఉప్పొంగిపోతుంది. నన్ను ఎక్కడో ఒక పల్లెటూరులో మారుమూల దాక్కొని బతుకుతున్న నా జీవితాన్ని దావీదు తీసుకొచ్చి రాజు స్థాయిలో పెడితే, ఈరోజు పనివాడు అబద్ధం చెప్తాడు, షీబా అనేవాడు మళ్ళా రాజ్యం వస్తుందని ఊర్లోనున్నాడు అని దావీదుకు అబద్ధం చెప్తాడు. కానీ మెఫీబోషెతు మాత్రం గడ్డము కత్తిరించుకొనకయు, కాళ్ళు కడుగు కొనకయు, బట్టలు ఉదుకు కొనకయు ఉపవాసముతో తన యజమానుని కొరకు కృతజ్ఞత కలిగిన వాడై ఏం చేశాడు? ఎదురు చూశాడు. ఎంత కృతజ్ఞత అండి, ఎంత కృతజ్ఞత బుద్ధి. దేవుడు నీ కొరకై చేసినటువంటి త్యాగాన్ని బట్టి, నశించిపోవలసిన నిన్ను నన్ను వెదకి రక్షించిన విధానమును బట్టి మనమెంత కృతజ్ఞత కలిగి ఉన్నాం దేవుని ఎడల. సమయానికి ప్రార్థనకు వస్తామా? దేవుని వాక్యము ద్వారా ప్రతిస్పందించబడతామా? దేవా, ఈ జీవితం నీవిచ్చిన దానము ప్రభువా, ఎప్పుడు ఆరిపోతుందో ఈ దీపము తెలియదు. అలాంటి దీపాన్ని వెలిగిస్తూ ఉన్న జీవాధిపతి అయిన దేవుడు అయిన నీకు నేను ఎల్లప్పుడూ కృతజ్ఞుడను తండ్రి అని చెప్పగలిగిన వారు, ఆయన రాకడ కొరకు ఎదురు చూడగలిగిన వారు ఎంతమంది ఉన్నారు ఈరోజు? ఎప్పుడు వస్తాడా దావీదని మెఫీబోషెతు ఎదురు చూస్తూ ఉన్నాడు ప్రియులారా. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, కుమార్తె, మెఫీబోషెతు దావీదు ఎడల కృతజ్ఞత కలిగిన వాడుగా ఉన్నాడు. ఎక్కడో పడి ఉన్నటువంటి మనలను చేరదీసి ఈ స్థితినిచ్చిన దేవుని ఎడల, దేవాది దేవుని ఎడల మనమేమై ఉండాలట? కృతజ్ఞత. అందుకే దేవుడు అంటున్నాడు, కృతజ్ఞతా బుద్ధి కలిగిన వారిని దేవుడు ఏం చేస్తాడట? ఆశీర్వదిస్తాడు. నూతన నిబంధనలో కూడా ఒక కృతజ్ఞత కలిగిన వ్యక్తిని చూపిస్తాను మీకు. లూకా రాసిన సువార్త 17వ అధ్యాయము 16వ వచనం.
గొప్ప శబ్దముతో
గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి
దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను.
ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు.
ఎవడు వాడు?
సమరయుడు.
ఎందుకని? యేసు ప్రభుల వారు యెరూషలేము నుంచి ప్రయాణమై గలిలయ మధ్య దారిగా వెళ్తూ ఉన్నాడు.
10 మంది కుష్ఠరోగులు ఎదురుగా వచ్చారు. కుష్ఠరోగులు ఆ దినాల్లో ఊర్లో ఉంచేవారు కాదు, ఊరు బయట పెట్టేవాళ్ళు వాళ్ళని. ఈ 10 మంది ఎదురుగా వచ్చారు. దావీదు కుమారుడా, నజరేయుడైన యేసు, కనికరించయ్యా, వెలివేయబడిన వ్యక్తులం, ఊరి వెలపట ఉండేవారం, మా మీద దయచూపు అని ప్రాధేయపడ్డారు. దేవుడు ఏమనట్ల ఒకే మాట అన్నాడు, మీరు వెళ్ళి మీ దేహాన్ని యాజకులకు కనపరుచుకోపోండి అన్నారు. వీళ్ళందరూ దారిలో వెళ్ళిపోతున్నారు. పాస్టర్ గారికి తమ శరీరాన్ని చూపించుకుంటే ఆయన గుడ్, మీకు బాగైంది అంటే మళ్ళీ ఊర్లో అందరితో పాటు తిరగచ్చు వాళ్ళు. అలాగ వెళ్తూ ఉండగానే దారిలోనే వాళ్ళందరూ హీల్, స్వస్థత అయిపోయారు. స్వస్థత కాగానే ఒక్కడు మాత్రం కృతజ్ఞతాభావముతో వెనక్కి వచ్చాడు దేవుని దగ్గరికి. 9 మంది యాజకులు కనపరుచుకున్నారా ఊర్లో వాళ్ళకి? ఇది కాదు, కానీ 9 మందికి ఏమి లేదు, కృతజ్ఞత లేదు. ఈ ఒక్కడు వెనక్కి వచ్చి అక్కడ రాయబడింది, గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడ్డాడు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.